కర్నూలు ఎమ్మెల్యే టీజీ భరత్ అనంతపురం జిల్లా సబితకు మంత్రి పదవి రావడంతో కర్నూలు జిల్లా కురుబ, మాదిగ కురుబ, మదారి కురుబ సంఘం నాయకులు హర్షం వ్యక్తం చేశారు. జిల్లా రాష్ట్ర స్థాయి గొర్రె మేకల సొసైటీ చైర్మన్ పదవులు కురుబ కులస్తులకు ఇవ్వాలని టీడీపీ నేత ఎల్లప్ప మీడియా సమావేశంలో కోరారు. అలాగే కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ పదవి, శ్రీశైల దేవస్థానం చైర్మన్ పదవులు సీనియర్ నాయకులైన బత్తిన వెంకట్రాముడు, దేవేంద్రప్పలకు పదవులు కేటాయించాలని కురుబ సంఘం తరపున తెలుగుదేశం పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేశారు. కురుబలు తెలుగుదేశం పార్టీ గెలుపునకు ఎంతో కృషి చేసిన కొలువులకు ఎమ్మెల్సీ, మేయర్, వివిధ కార్పొరేషన్ చైర్మన్ పదవులు కురువ కులస్తులకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎల్లప్ప, రామకృష్ణ, మహేంద్ర, శివయ్య, లాలు, శివనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశం ఇచ్చేసిన మీడియా మిత్రులకి, అలాగే నా తోటి కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు మన రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వం కూటమి Telugu Desam party, Janasena party, B J P party అలయన్స్లో కూటమి గెలవడంతో పాటు ఈరోజు టీడీపీ పార్టీ రాష్ట్ర జాతీయ అధ్యక్షుల వారు ప్రమాణ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసినటువంటి శుభ సందర్భాన వారికి, అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ పార్టీ పురంధేశ్వరి గారికి మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లా రాజు గారు కూడా ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది పార్టీ తరఫున. కాబట్టి దాన్ని కూడా మేము వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే నాగరాజు గారు కూడా మేము.
తెలుగుదేశం పార్టీ అధినేత, విజనరీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ ఐదు సంవత్సరాలు భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితిని చూసి, ఆ పరిస్థితి నుండి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో ఆ క్షణం నుంచి కూడా రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంగా ఉన్నారు.
చేసుకున్నాడు.
అందరూ కూడా హర్షం వ్యక్తపరుస్తున్నారు. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు కర్నూలు శాసనసభ్యులైనటువంటి టీజీ భరతయ్య గారికి మంత్రి పదవి.